ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. Hello friends, good morning. I am SRIRAM Kovvuri. మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను, నా ఛానల్ని ఆశీర్వదిస్తున్న నా సబ్స్క్రైబ్ మిత్రులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. హలో ఫ్రెండ్స్, ఒక ముఖ్య గమనిక. నా ఛానల్ అయిన శ్రీరామ్ ఫైవ్ డబల్ నైన్ ఫైవ్లో త్వరలో ఎడ్యుకేషన్ వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ను చూసి నన్ను, నా ఛానల్ని ఆశీర్వదిస్తారని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సంక్రాంతి పండుగ విశిష్టత. మకర సంక్రాంతి లేదా సంక్రాంతి భారతదేశంలోని హిందూ పండుగల్లో అత్యంత ప్రముఖమైన పండుగ. సూర్యుడి మార్పును కూడా ఈ పండుగ సూచిస్తుంది. ఈ సంక్రాంతి పండుగ రోజే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఈ పండుగ సూర్యుడికి అంకితం అని చెబుతూ ఉంటారు. సంక్రాంతి నుండి ఉత్తరాయణం పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రోజు నుండి సూర్యుడు ఉత్తరం దిశగా పయనం అవుతాడు. ఇక ఈ సంక్రాంతి పండుగ రోజు భక్తులు పవిత్ర నదీ స్నానాలు ఆచరిస్తారు. తద్వారా పాపాలు హరిస్తాయని వారి విశ్వాసం. ఏడాదికొకసారి వచ్చే ఈ పెద్ద పండుగను జరుపుకునేందుకు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ తమ సొంత ఊళ్ళకు చేరుకుంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ సొంత ఊళ్ళకు చేరుకుని ఈ సంక్రాంతి పండుగను ఆనందంగా, ఉత్సాహంగా ఈ పండుగ సంబరాలలో పాల్గొంటున్నారు కదా ఫ్రెండ్స్. అయితే మీరు మీ సొంత ఊరి పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీ సూర్యనారాయణమూర్తి గారి దయ వల్ల మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఈ సంక్రాంతి పండుగ నుంచి అంతా మంచి జరగాలని, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఆనందం, సంతోషం కలగాలని నేను పూజించే ఆ పార్వతీ పరమేశ్వరులను కోరి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇట్లు మీ శ్రీరామ్ కొవ్వూరి.